శాలరీ పడలేదండి, పది పది నెలలు శాలరీ పడలేదు అనుకుందాం. ఇప్పుడు మనము అరణ్యంలో నెట్టి పడేశారు. మన మనసంతా దేని చుట్టూ తిరుగుతుంది? దేని పట్ల ఆశ పెట్టుకుంటాం? ఎవడన్నా దయదలిచి ఆ పది నెలల శాలరీ పడితే బాగుండు అని ఆశపడతాం. మన ఆశ అంతా దేని చుట్టూ తిరుగుతుంది? దాని చుట్టే కదా. మరి ఇప్పుడు దావీదు రాజ్యం కోల్పోయాడు, అన్ని కోల్పోయాడు. ఆశ దేని చుట్టూ ఉండాలి? సింహాసనం మీద ఉండాలి. His thirst should be for the comfort of the palace, but his thirst is for the communion with God in the house of God. దేవుని మందిరంలో, దేవునితో, దేవుని మందిరంలో సహవాసం, పరిశుద్ధాలయము తట్టు అయ్యా నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని, ఎట్లా కనిపెట్టుకున్నాడు? నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. My heart and my soul is desiring for you. నీ కొరకయ్యా నా ఆశ, నీ కొరకయ్యా నా ప్రాణం కొట్టుకుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తృష్ణ, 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 డిజైర్ అండ్ థర్స్ట్. ఈరోజు అడుగుతున్నానండి, తృష్ణ ఎవడికి ఉంటుంది? బతికినోడికా చచ్చినోడికా? బతికినోడికా తృష్ణ ఉంటుంది, చచ్చినోడికి తృష్ణ ఉండదండి. If there is thirst, it is a sign that he is alive. ఫిజికల్గా బతుకున్నాడంటే తృష్ణ, భౌతికంగా నీరు నీరు అంటాడు. మరి ఆత్మీయంగా బతుకున్నాడు ఏమంటాడు? He will be thirsting for word of God, he'll be thirsting for spirit of God, he'll be thirsting for house of God. అంతెందుకండి, కోరా కుమారులు ఏమని రాశారు నలభై రెండు ఒకటిలో? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదే.